విశాఖ, విజయనగరం జిల్లాలో పర్యటించిన రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి ఆర్పి సిసోడియా ల్యాండ్ రికార్డ్స్ లో లోపాలు గుర్తించామన్నారు. కొన్ని చోట్ల ల్యాండ్ గ్రాబింగ్ కూడా జరిగిందన్నారు. మరికొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో మిస్టేక్స్ ఉన్నాయని గుర్తించామని తెలిపారు. విశాఖ, విజయనగరం కలెక్టర్లతో రివ్యూ జరిపి కీలక ఆదేశాలు ఇచ్చారు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి. కబ్జాకు గురైన ప్రభుత్వ భూములు తిరిగి స్వాధీనం చేసుకుంటామని, గ్రామ సభలు పెట్టి భూ సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా రెవెన్యూ సదస్సులు జరపబోతామంటున్న ఆర్పీ సిసోడియాతో TV9 ప్రతినిధి ఖాజా ఫేస్ టు ఫేస్.
మనతో పాటు మాట్లాడేందుకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి సిసోడియా ఉన్నారు. సార్, మీరు రెండు జిల్లాల్లో పర్యటించారు, కీలకమైన లోపాలు ఎటువంటి గుర్తించారు, ఎటువంటి సూచనలు ఇచ్చారు అధికారులకి?
లోపాలంటే ల్యాండ్ రికార్డ్స్లో కొన్ని లోపాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట ల్యాండ్ గ్రాబింగ్ కూడా జరిగింది. కొన్ని చోట రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో మిస్టేక్స్ ఉన్నాయి. కొన్ని చోట లిస్టు ఇటు అటు సరిగ్గా లేవు. తర్వాత ఇక్కడ పెద్ద ఇష్యూస్ కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. అవి బాగా కోర్టు కేసులు ఉన్న కేసులు కూడా ఉన్నాయి. సో ఓవరాల్ నేను కలెక్టర్లు ఇద్దరికి ఏం చెప్తున్నానంటే, ఎక్కడైతే అన్యాయం జరిగింది అక్కడ మనం న్యాయం చేసి పెట్టాలి. ఎక్కడైతే గవర్నమెంట్ ల్యాండ్స్ కబ్జా అయినా అవి కబ్జా నుంచి తొలగించాలి. ఎక్కడైతే రికార్డ్స్ లేవు, లేకపోతే రికార్డ్స్ మిస్టేక్గా ఉన్నాయి, లేకపోతే ఇర్రెగ్యులారిటీగా ఉన్నాయి, అంతా సరి చేయాలి.
ఈరోజు దసపల్లా భూములు చూసారు, హయగ్రీవా చూసారు, ఆ తర్వాత కొత్త వలస భీమిలి మండలంలో చూసారు.
1 మినిట్ 1 మినిట్ అయిపోయింది.
పర్టికులర్గా ఏ అంటే దీంట్లో ఏ ఉన్నాయి సార్ లోపాలు?
అంటే నేను చెప్పాను కదా, అక్కడ అన్నీ చేస్తాం, అన్నీ చేసిపోతాము.
అదే అదే సార్.
ఓకే.
అంటే ఈ రెవెన్యూ సదస్సులు అంటే నెక్స్ట్ మంత్ చేయబోతున్నారు, ఆ ప్రధాన ఉద్దేశం అంటే ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు దాన్ని?
అదే గ్రామ సభ పెట్టి పెటిషన్స్ అన్నీ తీసుకుని వాళ్ళన్నీ పరిష్కారం చేయడం.
ఓకే, ఈ మదనపల్లి సంబంధించి ఇష్యూ అంటే పూర్తి స్థాయి విచారణ పూర్తయింది సార్, మీ రెవెన్యూ తరఫున ఏమంటారు సార్?
రెవెన్యూ తరఫున పూర్తి అయింది. ఇద్దరు డిప్యూటీ కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఒక సీనియర్ అసిస్టెంట్ సస్పెండ్ అయ్యారు. పోలీస్ పరంగా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. రికార్డ్స్ రీబిల్డ్ చేస్తున్నాము. అక్కడ వచ్చిన పెటిషన్స్ అన్నిటినీ ఎంక్వైరీ చేసి దాని మీద యాక్షన్ జరుగుతుంది.
భూ వ్యవహారాలకు సంబంధించి కీలకమైన సూచనలు జారీ చేసి అందుకు తగ్గట్టు ముందుకెళ్లాలని చెప్పారు. అయితే వచ్చే నెలలో రెవెన్యూ సదస్సుల ద్వారా మరిన్ని సంస్కరణలు చేసే దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. మదనపల్లికి సంబంధించి ఇప్పటికే రెవెన్యూ పరంగా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ జరిగిందని చెబుతున్నారు సిసోడియా. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, TV9 Visakhapatnam.